హాయ్ అండి, welcome to Raji's Veggie Vibes channel. ఈరోజు KobbariLouse ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక కొబ్బరికాయను తురిమి పక్కన పెట్టుకోవాలి. అది కడాయిలో నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ని వేసి వేయించి పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో కొబ్బరి తురుమును వేసి వేయించాలి. కొబ్బరి వేగిన తర్వాత ఒక కప్పు షుగర్ని వేసి కలపాలి. కొద్దిగా వాటర్ కలిపి బాగా ఉడకనివ్వాలి. యాలకుల పొడిని వేయండి. ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ను వేయండి. KobbariLouse రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.